చిత్తూరు వేదాయపాలెం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
స్వామిని కాదు, కాంట్రాక్టర్ని కాదు, డబ్బున్నోని కాదు, రాజకీయాల్లో ఒక సాధారణ పేద కుటుంబం నుంచి వచ్చాను నేను. సరే, ఆయన పేదవాడా లేకపోతే భూములు ఉన్నాయా లేవా అనేది నాకు తెలియదు, కానీ రాజకీయాల్లో మాత్రం నిరుపేద స్థాయి నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడు. ఏబీపీలు ఉన్నా, యూత్ కాంగ్రెస్లో ఉన్నా, లేక కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలో ఏ స్థాయిలో ఉన్నా నిరంతరం నిరంతరం సమస్యలపై రాజకీయాల్లో ఎప్పటికప్పుడు ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు. మొన్న 2024 ఎన్నికల్లో కూడా శ్రీధర్ రెడ్డి గారు ఏంది గెలిచేదన్నారు. శ్రీధర్ రెడ్డి గారు ఎట్ట గెలుస్తారని చెప్పి మాట్లాడారు. పొరపాటు చేశారు మీరు, శ్రీధర్ రెడ్డి గారిని నియోజకవర్గం అయినా మార్పించండి అని చివరిలో అనేక మంది సలహాలు కూడా ఇచ్చారు బాబు గారికి, మాకు అందరికి కూడా. ఛాలెంజ్గా తీసుకొని 36,000 మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అనేక కుటుంబాలు ఈ జిల్లాలో రాజకీయాలు చేశాయి. పెద్ద పెద్ద కుటుంబాలు ఒకసారి, రెండు సార్లు, నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ జిల్లాలో ఒకే నియోజకవర్గం నుంచి 3 సార్లు కంటిన్యూగా గెలిచిన ఒకే ఒక్కడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు, ప్రజల ఆలోచనలు తన పందాన్ని మార్చుకుంటూ ప్రజల వెంట నేనుంటానని నిర్భయంగా, అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ ఆలోచనలకు, వాళ్ళ సమస్యల పరిష్కారానికి తగ్గట్టుగా నడుస్తుండడంతోనే ఈరోజు రూరల్ నియోజకవర్గం అంతా ఆయన ఆదరిస్తున్నారు. ఆయనకి తోడుగా వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు 6 నెలలు కూడా కాల ఎందుకన్నా అప్పుడే పాదయాత్ర మొదలు పెట్టావంటే ప్రతిపక్షాలు పని మొదలు పెట్టక ముందే మనమే ప్రజా సమస్యల్లోకి ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచనతో గిరిని ప్రజల్లోకి పంపిస్తున్నా. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించేదానికని ఒక మంచి నాయకత్వం ఉన్న నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి వేదిక పైన వేదిక ముందున్న ప్రతి ఒక్కరూ నిరంతరం ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి నాయకులు ఉన్నటువంటి రూరల్ నియోజకవర్గం నుంచి మరిన్ని విజయాలు సాధించాలని.
Thank you Ravana. Ravana, మళ్ళీ కూడా ఈరోజు మీకు మాట చెప్తున్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఎవరు పనిచేశారో వాళ్ళని ఖచ్చితంగా నెత్తిన పెట్టుకుంటాను, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే వాళ్ళ దగ్గర కూడా నేను కోరుకునేది ఏమిటంటే మిమ్మల్ని ఉంటాను. అదేవిధంగా ఏదైతే నాతో పాటు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు, రాదో తెలియదు. అక్కడ చూస్తేనా జగన్మోహన్ రెడ్డి గారు, నా గొడవ నేరుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో, ఆయనతో గొడవ పెట్టుకొని రఘురామకృష్ణరాజు గారికి ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు, చాలా మందికి ఏం జరిగిందో తెలుసు. అలాంటిది అయినా కూడా ఒక నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం కాదని లోకేష్ గారి వెంట నడవాలని నేను వచ్చినప్పుడు నన్ను నమ్మి నా వెంట నడిచినటువంటి కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు వాళ్ళను కూడా గౌరవం చూసుకుంటాం. అదేవిధంగా రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తా ఉంటారు, నాకు ఇష్టమైన మాట అది. ఏమిటా మాట అంటే, సీనియారిటీ ముఖ్యమే, కానీ సీనియారిటీతో పాటు సమర్థత కూడా ఉండాలి. సీనియారిటీ ముఖ్యమే, సీనియారిటీతో పాటు సమర్థత కూడా ఉండాలి. నేను అడిగేది ఏంటంటే, సదరన్న 20 ఏళ్ళుగా నీతో ఉన్నాం, లేదు సదరన్న 20 ఏళ్ళుగా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, అదొక్కటే అర్హత కాకుండా అది అర్హతే, దాంట్లో ఎలాంటి అనుమానం లే. కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసి అనేక సంవత్సరాలు ఉండటం అర్హతే, దాంట్లో ఎలాంటి అనుమానం లే. నన్ను నమ్మి నా వెంట నడవటం అర్హతనే కాదంటాం. దాంతోపాటు సమర్థవంతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాంటి సమర్థుల్ని మనం పార్టీలో చేర్చుకున్నప్పుడు మనల్ని నమ్మి నాకు ఎన్నికల్లో వ్యతిరేకం చేసిన వాళ్ళని చాలా మందిని నేను పార్టీలో చేర్చుకున్నాను. ఎందుకంటే వారితో నాకు రాజకీయ బంధం కంటే కూడా వ్యక్తిగత బంధం ఎక్కువ. వాళ్ళలో కూడా సమర్థులు ఉన్నప్పుడు ఆ సమర్థతని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అంతిమంగా ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, మన లక్ష్యం 29 దాకా కాదు, మన లక్ష్యం వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో 26 డివిజన్లు, ఇంకా పెరిగే అవకాశం ఉంది. మంత్రి నారాయణ గారు డివిజన్లు పెంచుతానని చెప్తున్నారు. పెరిగితే ఎన్ని డివిజన్లు నెల్లూరు రూరల్లో ఉంటే అన్ని డివిజన్లు, అన్ని సర్పంచులు, అన్ని ఎంపీటీసీలు, అన్ని జడ్పీటీసీ ఖచ్చితంగా పోటీ పడి మనం గెలవాలి, పోటీ పడి గెలుద్దాం. ఎందుకంటే అధికారం చేతిలో ఉందని పోటీలు లేకుండా చేసుకుంటూ వద్దు, పోటీ పడి ప్రజలు తెలుసుకుందాం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని దగ్గరలో అయా మీరు పోటీ పడమన్నా మేము పోటీ పడలేం, మా చేత కాదు, ఏ ఎకరం ఇస్తే దాన్ని మనం ఏం చేయలేం. కానీ పోటీ చేసేవాళ్ళని ఎవరిని కూడా పోటీకి ఆహ్వానిద్దాం, ప్రజల్లో తెలుసుకుందాం తెలియజేసుకుంటూ నెక్స్ట్ అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన తర్వాత అజీజ్ గారికి, రవిచంద్ర గారికి, సి శేషారెడ్డి గారికి ఒక చిన్న సన్మానం అయిన తర్వాత ప్రతి డివిజన్, ప్రతి గ్రామం నుంచి ముందుగానే చెప్పి ఉన్నాం, అందరూ అడిగి ఉన్నారు. వరుసగా ఈ వైపు నుంచి వచ్చి అజీజ్ గారిని సన్మానించి అన్ని డివిజన్, అన్ని గ్రామాల నుంచి వెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ ప్రియమిత్రుడు అబ్దుల్ అజీజ్, హాజీ అబ్దుల్ అజీజ్ గారిని మాట్లాడుకోవచ్చు.
ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం నాకెంతో సంతోషం అనిపించింది. అందులో మీ అందరితో కలిసి ఈ కార్యక్రమం చేసుకోవడం కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాలు అయింది మీ అందరినీ సంతోషంగా కలిసి ఆ రోజులు, మళ్ళా ఈరోజు మీ అందరి కళ్ళల్లో ఆనందం, మేమందరం కలిసి ఒక డయాస్ పైన ఉండే ఒక ఆనందం మీ అందరిలో కనిపిస్తుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఇంత బాగా జరుగుతుంది అంటే వెనక ఈయన సాఫ్ట్వేర్ అయితే ఆయన హార్డ్వేర్ గిరి గిరి యొక్క పనితనం ఇక్కడ కనిపిస్తా ఉంది. సో వీళ్ళిద్దరినీ మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. గిరి కానీ ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు గడప గడపకి. ఇది సమయం కాకపోయినా ఇప్పటి నుంచే ప్రజల్లో దగ్గర ఉండాలి. ఏ చిన్న అవకాశం కానీ ప్రతిపక్షాలకు ఇవ్వకూడదు. ఎందుకంటే మూడోసారి గెలిపించారు. మూడోసారి గెలిపించిన తర్వాత కానీ ఇంకా అది చేయలేదు, ఇది చేయలేదు, ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పకూడదని చెప్పి ఎవరు ఈ రోజు నుంచే తిరగడం నిజంగా సంతోషం. ఆయనకి కానీ మీరు ఆయన అన్నతో పాటు మీరందరూ ఆశీర్వాదం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రవిచంద్ర గారు కుమారుడు ఆయన పెళ్లి పనుల్లో యాక్చువల్ హైదరాబాద్లో ఉన్నాడు.
నేను రాడని చెప్పాను, ఈయన ఎప్పుడు పిలిచేశాడో నాకు తెలియదు. ఇప్పుడు వచ్చారు ఆయన, ఆయనకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు సివి శేషారెడ్డి గారు, మా తండ్రి గారి సమయం నుంచి ఆయన స్నేహితుడు, నాకెప్పుడు ఆయన ఆశీర్వాదాలు ఉంటాయని కానీ తెలియజేస్తూ, అదే విధంగా మాజీ మేయర్ గారు, అలాగనే ఇక్కడ ఉండే నాయకులందరూ, నాతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు, ఆ రోజు అపోజిషన్లో ఉండి నాతో అగెయిన్స్ట్గా పనిచేసిన వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ఒక కుటుంబం లాగా ఉండిన దానికి మీ అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకటే మీ అందరికీ చెప్పదలుచుకున్నా, రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, ప్రజా జీవితం అనేది శాశ్వతం, ప్రజలు శాశ్వతం, అధికారం శాశ్వతం కాదు. అధికారం వచ్చినప్పుడు కళ్ళు నెత్తికి చాలా మందికి పోతాయి. అలా కాకుండా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లో ఎప్పుడు ఉంటుండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. మేము ఆ రోజు అపోనెంట్స్గా కానీ నిలబడా, ఎక్కడ కానీ రాజకీయ విషయాలు మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది తప్ప వ్యక్తిగతంగా మాకెప్పుడూ లేదు. ఒక పార్టీ వైఎస్ఆర్సిపి ఆలోచనలో ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. తెలుగుదేశం పార్టీ ఆలోచనలు నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాను. అలాగనే ఈ రాజకీయాల్లో రావడానికి, నేను మేయర్ కావడానికి కానీ శ్రీధర్ రెడ్డి యొక్క కృషి అంతా ఇంత కాదు. ఆ రోజే చెప్పాను, వ్యక్తుల యొక్క కోరికల కన్నా ప్రజల యొక్క అవసరాలు ఎక్కువ. నేను సీట్ త్యాగం చేస్తే నాకెంతో సంతోషం వేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక ఆలోచనతో ఈ రాష్ట్రం మొత్తంలో మార్పు రావాలి అనే ఒక ఆలోచనతో శ్రీధర్ రెడ్డి గారిని పార్టీలోకి తీసుకొని రావడం, ఆ సమయంలో రూరల్ నియోజకవర్గం ఉంటే బాగుంటుందని అనుకోవడం, కొన్ని సర్వేల ద్వారా శ్రీధర్ రెడ్డి ఇక్కడే ఉంటే బాగుంటుందని తెలుసుకొని ఈ టికెట్ శ్రీధర్ రెడ్డికి ఇస్తే బాగుంటుందంటే చాలా సంతోషం అని చెప్పాను నేను. ఎక్కడ నేను చెప్పిన తరువాత దాని గురించి ఎక్కడ మిగతా రాజకీయాల నాయకుల్లాగా వెనకొక మాట ముందుకో మాట కాదు, సంపూర్ణంగా ఈ నియోజకవర్గంలో గెలవాలి, మళ్ళా తెలుగుదేశం పార్టీ, మళ్ళా శ్రీధర్ రెడ్డి గెలవాలి అని మీ అందరితో కలిసి ప్రతి ఒక్కరిని కానీ ప్రోత్సహించాను నేను.
రాజకీయాల్లో వ్యక్తి కోరికలు కాదు, మీ నాయకుడు అది అవ్వాలి ఇది అవ్వాలని కోరికే కాదు, దానికన్నా ముందు ప్రజల యొక్క అవసరం. అందుకోసమే చాలా క్లిష్ట పరిస్థితుల్లో కానీ మూడోసారి గెలవాలంటే సామాన్యం కాదు. ఈరోజు 15 సంవత్సరాలు ఒక వ్యక్తి ఒకే నియోజకవర్గం నుంచి ప్రజల దగ్గర నుంచి ఆదరణ పొందడం ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత వల్లే ఈరోజు మళ్ళా మళ్ళా ప్రజలు గెలిపిస్తున్నారు. మీ అందరికి కానీ.